cm revanth reddy సంచలన నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణలోని 33 జిల్లాలను కుదించేందుకు రెడీ అయినట్టు తెలుస్తోంది. పరిపాలనా సౌలభ్యం కోసం 10 జిల్లాలకు 23 కొత్త జిల్లాలుగా మార్చింది brs ప్రభుత్వం. మొత్తం 33 జిల్లాల ఏర్పాటుతో రాష్ట్ర రూపురేఖలే మారిపోయాయి. పాత జిల్లాలు అనేవి ఒక్కో చోట 5 జిల్లాలుగా విడిపోవటంతో ప్రజల్లో అనేక సమస్యలు తలెత్తాయి. పాలన కూడా కొంత ఇబ్బందిగా మారింది. ఒక ఎంపీ 4 జిల్లాల పరిధిలోకి రావటంతో నిధులను ఖర్చు చేయటంలో తీవ్ర ప్రభావం చూపుతోంది. స్థానిక పరిపాలనలోనూ అనేక ఇబ్బందులు తలెత్తాయంటూ ప్రజల నుంచి ఫిర్యాదులు వచ్చాయి. వీటన్నిటినీ పరిశీలించిన కాంగ్రెస్ ప్రభుత్వం జిల్లాల ఏర్పాటుతో ఏర్పడిన సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చింది. ఎన్నికలకు ముందు నూతన జిల్లాలు, మండలాలను ఏర్పాటు చేస్తామని కాంగ్రెస్ అభయహస్తం మేనిఫెస్టోలో చేర్చింది. కొత్తగా ఏర్పాటు చేసే ఒక జిల్లాకు పివి నరసింహారావు పేరు పెడతానని, జనగాం జిల్లా పేరు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జిల్లాగా మారుస్తామని హామీ ఇచ్చింది. 17 పార్లమెంట్ స్థానాల్లో ఒక్కో జిల్లా చొప్పున పునర్విభజన చేసేందుకు రెడీ అవుతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎన్నికల కోడ్ ముగియగానే ఈ ప్రక్రియపై సర్కార్ ఫోకస్ పెట్టనుంది. జిల్లాల పునర్విభజనపై తెలంగాణ ప్రభుత్వం కసరత్తు స్టార్ట్ చేసినట్టు తెలుస్తోంది. పాలనా సౌలభ్యం కోసం జిల్లాల సంఖ్యను ప్రస్తుతమున్న 33 నుంచి 17కు కుదించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ఇప్పటికే జిల్లా విస్తరణ అశాస్త్రీయమని విమర్శించిన cm revanth reddy ఆ దిశగా చర్యలు చేపట్టనున్నారు. జిల్లాల పునర్విభజన ప్రక్రియను సమీక్షించేందుకు జ్యుడిషియల్ కమిషన్ను ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ యోచిస్తోంది. కొత్త జిల్లాల ఏర్పాటుతో ప్రజలు ఇబ్బందులను అధిగమించేందుకు పునర్వ్యవస్థీకరణ చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు రేవంత్ రెడ్డి. అందుకోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నియోజకవర్గాల పునర్విభజన సమయంలో అప్పటి ప్రభుత్వం కమిటీ ఏర్పాటు చేసింది. అదే తరహాలో ఉన్నతాధికారులతో జ్యుడిషియల్ కమిషన్ను ఏర్పాటు చేయనుంది ప్రభుత్వం. కమిటీకి అందించే మార్గదర్శకాల మేరకు జిల్లాల విభజనపై నిర్ణయం తీసుకోవాలని రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తోంది. జిల్లాల విషయంలో తమ ప్రభుత్వ ఆలోచనను అసెంబ్లీలో ప్రతిపాదించాలని రేవంత్ రెడ్డి సూత్రప్రాయంగా నిర్ణయించినట్లు తెలిసింది. కాకపోతే జిల్లాల సంఖ్య కుదిస్తే ప్రజల నుంచి ఏమైనా వ్యతిరేకత వస్తుందా అన్న ఆలోచన కూడా చేయాల్సిన అవసరం ఉంది. మరి ఈ విషయంలో రేవంత్ రెడ్డి ఎలా వ్యవహరిస్తారో చూడాలి మరి.